పశ్చిమ బెంగాల్ కోల్కతాలో జరిగిన వైద్యురాలిపై అత్యాచారం హత్యకు నిరసనగా శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం మాణిక్యపురంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొని మాణిక్యపురం వీధుల్లో ర్యాలీగా వెళ్లారు. అత్యాచారానికి పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని వైద్యులు డిమాండ్ చేశారు. దేశంలో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని కోరారు. నిందితుల పట్ల పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని పేర్కొన్నారు. దీంతో మాణిక్యపురం గ్రామం నిరసనతో మారుమోగింది.
స్టూడెంట్ తను చదువుకొని జాబ్ చేస్తూ వర్క్ ప్లేస్లో తను డ్యూటీ చేస్తుండగా దారుణంగా రేప్ చేసి చంపేయడం అనేది చాలా దారుణమైన విషయం. అది మామూలుగా కాకుండా చాలా భయంకరంగా జరిగింది. ఇలాంటి ఆడవాళ్ళకి రేపు పొద్దున్న డ్యూటీలు చేయాలన్నా, చదువుకోవాలన్నా.
చదువుకున్న మహిళకి, ఎంత కష్టపడి ఒక వైద్యురాలిగా పనిచేస్తున్న మహిళకి ఎంత అన్యాయం జరిగినా ఎంతవరకు దాని మీద ఎటువంటి సరైన యాక్షన్ తీసుకోలేదు. ఇటువంటివి ఇక మీదట రిపీట్ అవ్వకుండా ఉండాలంటే ఆ నేరస్తుని చాలా కఠిన
సురక్షితం అనేది లేదు, ఒక రక్షణ అనేది లేదు. ఈ రక్షణ ఇప్పుడు ఈ ర్యాలీ ద్వారా ఈ రక్షణ అనేది ముందుకెళ్ళడానికి, ఇంకొంచెం స్టెప్ ఫార్వర్డ్గా వెళ్ళడానికి, ఇలాంటి సిచ్యువేషన్స్ మరీ మరీ జరగకుండా ఉండడానికి ఈ ర్యాలీ అనేది చేస్తున్నాము. పై ఉన్న అధికారులు కొంచెం లక్ష్యం పెట్టి ఉన్న మహిళలకు, పిల్లలకి, ఆడపిల్లలకి, వీళ్ళందరికీ ఒక రక్షణ కల్పించాలని మా మనవి. We want We want We want Thank you.
Justice! Justice! Justice!